హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ మా స్టైల్లో ఎలా చేసుకుంటామో ఈరోజైతే చూపిస్తాను. ముందుగా పావు కేజీ రొయ్యలను క్లీన్ చేసి తీసుకోవాలి. ఒక గట్ట గోంగూరను తీసుకుని బాగా వాష్ చేసి తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి గోంగూరను వేసి ఉడికించుకోవాలి. గోంగూర అయితే ఉడికింది. ఈ గోంగూరలో 2 స్పూన్ల ఆయిల్ వేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. ఈ గోంగూరను ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి రొయ్యలు, కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. రొయ్యలు ఉడుకుతుండగా కొంచెం వాటర్ వేసుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. రొయ్యలు అయితే ఉడికిపోయాయి. వీటిని వాటర్ లేకుండా వేరే గిన్నెలోనికి తీసేసుకోవాలి. మిక్సీ జార్లో గోంగూరను వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్రని వేయించుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీకు ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ముందుగా వెల్లుల్లి వేసి వేయించాలి. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే వేయట్లేదు. జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఉడికించిన రొయ్యలు వేసి ఒకసారి గరిటెతో కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు, స్పూన్ కారం, గోంగూర పేస్ట్ వేసుకుని మొత్తం అంతా కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే ఉడికిపోయింది. ఈ కర్రీని వేరే గిన్నెలోనికి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని వైట్ రైస్లో ఉల్లిపాయతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వేడిని కూడా తగ్గిస్తుంది. ఈ కర్రీ వారం రోజుల వరకు నిలువ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.